శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు సిప్పులో టీ కాసేస్తున్నాను. చూసేయండి, చిన్నతనం గుర్తుకొచ్చిందండి. బాల్యంలో చేసినవి అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి కదా. చక్కగా స్టవ్ వెలిగించాను, చిమ్లో పెట్టేసుకున్నాను. కొబ్బరి చిప్ప పెట్టుకున్నాను. అందులో కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. మరి డిగేషన్ మరగ చేసుకోవాలి కదా ముందు. డిగేషన్ మరగ చేసుకున్న తర్వాత మరి అప్పుడు పాలు కలుపుకుంటాం అన్నమాట. కాకపోతే చిప్పలో పెడితే ఏదో గొప్పని కాదు, కానీ చిప్పలో టీ అంటే చిన్నప్పుడు మూడో నాలుగో బెడ్డ ముక్కలు పెట్టి, చిప్ప పెట్టి, కింద ఆకు ముక్కలు ఏ చిన్న చిన్న పొరలో పెట్టి వెలిగించి ఇలాగా టీ కాసేయడం, కొంచెం అన్నం వండేయటం చేసేసేదాన్నండి. అలాగా బాల్యం గుర్తుకొచ్చినప్పుడల్లా ఇలా చేసేస్తూ ఉంటాను. మరి టీ పెడుతున్నాం కదా, చిప్ప పెట్టుకున్నామా, కొబ్బరి చిప్ప, ఇందులో కొంచెం ఇదిగో చూసారా బెల్లం, అలానే ఇలాచి, ఇదిగో కొంచెం అల్లం చూసారు కదా, కొద్దిగా అల్లం కూడా దంచుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను, చక్కగా వేసేసాను. కొబ్బరి చిప్పలో టీ కాస్తున్నాను ఏంటా అనుకోవద్దు, ఇదేమి కాలిపోదు మాడిపోదు. అందులో వాటర్ ఉంటుంది కాబట్టి. మనం వాటర్ కాకుండా ఏదన్నా వంట చేస్తే నూనెతోటి అయ్యి చిప్ప కాలిపోతుంది. ఇందులో సెమ్మ అనేది ఉంటుంది కాబట్టి చక్కగా అందులో కుక్ అవుతుంది. ఒక్క ట్రిప్పుకి మాత్రమే పనిచేస్తుంది. ఇలా పెట్టుకున్న చిప్ప టీ పెట్టినా మళ్ళీ పెట్టడానికి పనిచేయదు, పాడేయడమే. కానీ చిన్నప్పుడు కొంచెం బొవ్వ వండుకోవటం, కొంచెం టీ మా అమ్మ తెలియకుండా పాలు పట్టుకుని వెళ్ళిపోయి బెల్లము వేసేసి అలా మరిగించేయటమే, పొడలు అది వేసేదాన్ని కాదు. అది పరమాణంలాగా ఉండేది. అప్పుడు గేదె పాలు నెంబర్ 1 పాలు కాబట్టి. ఇప్పుడు ఈ నీళ్ళు మరిగేటప్పుడు మనం పొడి వేయాలి, అప్పుడే మనం పెట్టే టీకి రుచి వస్తుంది. చిప్పలోని కాదండి, మనం ఎలా పెట్టుకున్నప్పటికీ కూడా మనం నీళ్ళు మరిగేటప్పుడు పొడి వేసి ఆ పొడుంతో బాగా మరిగాక పాలేస్తే టీకి గొప్ప రుచి వస్తుంది. స్వీట్ అది తాగట్లేదు అనుకోండి, మరి మీకు చూపిస్తున్నాను కదా, అందుకు బెల్లం కూడా వేసాను. నీళ్ళు మరుగుతున్నాయండి, టీ పొడి వేసేస్తున్నాను. మరుగుతూ ఉందండి. నిన్న నల్లేరు కాడ పచ్చడి చేశాను, అలాగే కారపొడి చేశానండి నల్లేరు కాడతోటి. ఎంతో ఇష్టంగా చూసేస్తారు, నల్లేరు కాడ దొరికిన వాళ్ళు చేసుకుంటారని చేశానండి. కొంచెం పెద్ద వీడియో వచ్చేసింది. ఇది కొత్త సెల్లే, ఇందులోంచి ఎందుకో పెద్ద వీడియోలు అసలు వెళ్ళటం లేదండి. ఇప్పుడు వెళ్తాయో లేదో తెలియటం లేదు, అలా ఉంటుంది. పాత సెల్ ఉందండి నాకు, అందులోకి పంపుకుని కూడా పంపుతున్నాను. అందులోకి కూడా పంపుదామంటే వెళ్ళలేదండి. ఏంటో కానీ అలా చెప్పకాలినట్టు కనపడుతుంది. కానీ టీ మరిగిపోయే వరకు చెప్పేం అవ్వదులేండి. లోపల అలా ఉంది కదా, చూసారా టీ కృష్ణ ఎలా మరుగుతుందో. బాగా మరిగితే టీకి రుచి వస్తుందండి. చక్కగా మరగనిద్దాం. ఇప్పుడు పాలు వేసుకుందాం.
చిప్పలో పొంగేటప్పుడు బొయ్యమని పొంగిపోద్దండి. జాగ్రత్తగా మెల్లగా దింపేసుకోవాలి. చూసుకుని జాగ్రత్తగా కట్టేసుకోవాలన్నమాట. మనం ఇలాగన్నా ఆగదు, అలాగన్నా ఆగదు, బొయ్యమని పొంగిపోద్దండి. కాసిన పాలే పోసాను. చిప్ప చిన్నది మరి. చిప్పను చూసి టీ పెట్టేయాలనిపించింది. చిప్పలో టీ ఎంత గొప్పగా ఉంటుంది, అంత గొప్పగా ఉంటుంది, చాలా మంచిది. ఏమీ చెప్పనండి. ఏ గిన్నెలో పెట్టుకున్నా ఎలా ఉంటుందో చిప్పలో పెట్టుకున్నా అలాగే ఉంటుంది. కాకపోతే చిప్పలో కూడా వంట చేయొచ్చని తెలుస్తుందని నేను చేసిన చిన్నతనం పనులు చెప్తున్నాను మీకు, అంతే. అంతే తప్ప చిప్పలో టీ పెట్టేసుకుంటే ఆరోగ్యం వచ్చేస్తుందో అదో ఇదో అని ఏమీ చెప్పనండి. అవి ఏమి ఉండదు. ఏదో సరదాగా చిన్నపిల్లలప్పుడు, అప్పుడు ఆట సామాన్లు తక్కువ, ఏమి ఉండి కాదు. ఇంట్లో గిన్నెలు గట్టా పట్టుకెళ్ళి మాడబెట్టేస్తే ఇంట్లో అమ్మకూడదని ఇలా చిప్ప పెట్టేసి అన్నం వండేసి, ఇలా పాల్లో బెల్లం వేసి మరిగించేసి, ఓ బెండకాయ పట్టుకెళ్ళి కూర వండేసి, ఓ వంకాయ పట్టుకెళ్ళి కూర వండేసి అలా చేసేవాళ్ళు. వాళ్ళని అలాగా ఆడుకునేవాళ్ళు. అందుకే పిల్లలు చేరేవారు. చూసారా ఎలా మరుగుతుందో చక్కగా? చూసారా, అలా మరగాలన్నమాట. ఆగదండి, పొయ్యి మన పోత చూసారా, అలాగే పొంగొచ్చేస్తుంది అనమాట. వడకట్టేసుకుందాం. చూసారా, కట్టేసినా సరే ఎలా మరుగుతుందో. కుండలో కూడా ఇలాగే అవుతుందండి. మట్టి దాకలో వండిన వంట కూడా మనం కట్టేసాక కూడా కుక్ అవుతుంది. ఇదిగో కొంచెం స్టీల్ దన్నా సేవడదన్నా ఇలా కడితే అలా చల్లారిపోద్దండి. చూసారా, కట్టేసానా ఎలాగా మరుగుతుందో ఇంకానా. చక్కగా చిప్పలో టీ కాసేసుకున్నానండి. మీకు చూపించాలని ఎప్పటి నుంచో కోరిక, ఇంతకుముందు కూడా పెట్టానులేండి. చక్కగా చూసారా, కప్పు కూడా రెడీ చేసుకున్నాను. ఈ కప్పులు ఏమి నేను వాడనులేండి, మట్టితో చేసిన కప్పులు అన్నారని సరదా వచ్చేసుకునేసాను. ఈ కప్పు ఏంటి పేట ఏంటి అనుకోకుండా పెద్దోళ్ళం కదా, ఏదంటే అదే సర్దేసుకుంటాం. చక్కగా చూసారా, మరి చిప్పలో టీ రెడీ అయిపోయింది. చక్కగా తాగేస్తానండి. చూసారా, నచ్చిందా? ఇంతేనండి, చిన్నప్పుడు ఇలా ఆడుకుని ఇలా చేసేవాళ్ళం. దీంట్లో ఏం వండుకుని తినేస్తే ఇదే వచ్చేసామండి. సరదాగా చేసాను అంతే. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.